ఓ మమ్మీ, నువ్వు అప్పుడే మిల్క్ తాగినావు, నేను ఇంకా బ్రష్ కూడా చేసుకోలే. పడుకోవచ్చుగా, పడుకోవచ్చుగా. పడుకోవా? పడుకోవా? కొద్దిసేపు పడుకో, నాకు కొంచెం టైం ఇస్తే నేను బ్రష్ చేసుకొని వస్తాను నీ దగ్గరికి. ఉయ్యాలరా ఇది, ఇలా దొరకలే నీకు రాదు. ఇది ఉయ్యాల, దీంట్లో బోర్ల పడడం రాదు. అర్థమైందా? అర్థమైందా? అబ్బో, ఏమైంది ఏమైంది? వద్దులా, నేను బ్రష్ చేసుకొని వత్తలా, కొద్దిసేపు బజ్జోలా. ఆవలింతలు వస్తున్నాయిగా, పడుకోవచ్చుగా, పడుకోవచ్చుగా. దొంగవి నువ్వు, దొంగ అవుతున్నావు. అరే ఇప్పుడే నవ్వుతావు, ఇప్పుడే ఏడుస్తావు, ఏంట్రా ఇది? యాక్టింగ్ స్కిల్స్ బాగున్నాయి నీ దగ్గర, యాక్టింగ్ స్కిల్స్ బాగున్నాయి. ఏంటి ఏంటి యాక్టింగ్ స్కిల్స్ బాగున్నాయి రా నీ దగ్గర. యాక్టర్ అవుతావా పెద్ద అయితే? ఏమవుతావు? యాక్టర్ అవుతావా? బొజ్జ నిండిందా? బొజ్జ నిండిందా? మరి నా బొజ్జలో ఏం వేసుకోలేదు ఇంతవరకు, బ్రష్ కూడా చేయలేదు. నేనేం తినకుండా నీకు మిల్క్ ఎట్లా వస్తాయి? కొంచెం గ్యాప్ ఇస్తే బ్రష్ చేసుకొని వచ్చి ఏదో ఒకటి తింటా. పడుకోండి తమరు, పడుకోండి మేడం గారు. SharanyaVarditha, SharanyaVarditha గారు పడుకోండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, బ్రష్ చేసుకొని వచ్చేస్తా అండి, ప్లీజ్ అండి, కొంచెం వినండి. ఏంటండి అలా చూస్తారు సీరియస్గా? దొంగ. కుచ్చు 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 కుచ్చులు. కుచ్చు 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 కుచ్చు. కుచ్చు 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 కుచ్చు.
ఆడ ఈడ చూపిస్తూనే ఉన్నావు.
ఆయ్ కుచ్చు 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 కుచ్చు. బొమ్మ, కుందన బొమ్మ, కుందన బొమ్మ. బాయ్ టాటా, బ్రష్ చేసుకొని వస్తాను. నేను చూస్తే ఇక ఇలా రోజంతా ఇలా ఏం తినకుండా కడుపు మార్చుకోవాల్సింది నీ దగ్గర కూర్చుంటే. దొంగోడ, దొంగ ఫెలా.